వినాయక చవితికి సత్యారాయణ ఎలాగైతే పూజా విధానం పుస్తకాలు ఉన్నాయో అలాగే ఇంగ్లీష్ పెద్ద మనిషి ఒక ఆయన పొద పద్ధతుల గురించి ప్రత్యేకంగా ఇందులో రాశాడు ఇంకో కొన్ని ఉన్నాయి కూర్చో వచ్చేస్తా దాన్ని అలా పడేస్తానండి చేత మొట్టమొదటిసారిగా నా జీవితంలో సొంతగా పోసుకుంది తెలుసా చాలండి పుస్తకాలు చదివే సంసారం టీవీలు చూసి వ్యవసాయం చేస్తే తెల్లారి నెట్టే ముందు అంతకంటే ముందు తినవలసిన ఐటమ్స్ చాలా ఉన్నాయి ఏమిటండి ఇవన్నీ ఇవా ఈ రెండు పళ్ళాలు ఒకటి మాకున్న పరువు రెండోది మాకున్న ప్రతిష్ట ఇవన్నీ మా చిన్న తరహా తెలుగు వర్తక సోదరులు మనకు సమర్పించుకున్న కానుకలు అసలు ఇవన్నీ ఏం చూసావు నేను బజార్లో అడుగు పెట్టానంటే దెబ్బకు తోపుడు పళ్ళ వాళ్ళు గసగసలాడిపోతారు తెలుసా అని మీరు అనుకుంటున్నారు అంతేగాని మిమ్మల్ని చూడగానే మళ్ళీ దాపరించాడు అని అనుకునే వాళ్ళని మిమ్మల్ని పురుగుల్లో చూసే వాళ్ళని మీరు గమనించరు నువ్వు పొరపాటు పడుతున్నావు సీత నేనంటే వాళ్ళకి చాలా ఇదనమాట ఇవన్నీ మీకు ఇచ్చేటప్పుడు ఒక్కసారి వాళ్ళ మొహాలు చూపుని గుర్తుకు తెచ్చుకోండి అప్పుడు మీకే తెలుస్తుంది ఆ ఇదికి అర్థం ఏమిటా అని ఒకటి అంటే ఇంత కడుపులో పెట్టుకున్నారనమాట అయితే రేపే వాళ్ళు పని చెప్తారు వద్దండి వాళ్ళే వరద్దు అసలు రేపటి నుంచి మీకు సంపాదనే వద్దు అలా వచ్చావా ఓకే అయితే ఒక ఆడపిల్ల ఒక మగన చేయడమా ఎలా కుదురుతుంది కుదిరిందంప్లైంట్ ఇచ్చాడు చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది మధ్యలో మీరెందుకంటే అనవసరంగా బీపీ ఎత్తుకుంటారు పీపీ గారు బాబు ఇవి నగక్షతాల్లో ఉన్నాయి ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో అవి చేతికోళ్లు నా బుసంలోకి దిగపడ్డాయి కావాలంటే నా పేఖమే మీద చూడండి దంతక్షతాలు కూడా ఉంటాయి అవును డాక్టర్ పెళ్లి కావలసిన వాడిని ఆ స్కలిత బ్రహ్మచారిని నీకు తమ్ముళ్ళ నీకు తమ్ముళ్ళ వాణ్ణి నా మాలని దోచుకోవద్దని ఎంత బ్రతిబిలాడినా ఎంత ప్రాధాన్యపడినా ఆమె నా మడ వినిపించుకోకుండల్ ఆడపిల్ల మగవాణ్ణి చేయడం ఏమిటయ్యా చాలా విచిత్రంగా ఉంది అది ఎలా సాధ్యం ఎలాగంటే ఆ సృష్టి కార్యం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనసు నువ్వు సంసిద్ధుడో కాకపోతే ఆ సృష్టి కార్యం జరగదనే చెప్పాలి నువ్వు సంసిద్ధుడో అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది బలాత్కారం కింద రాదే లాయర్ గారు అరిటాకులు అంటే నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆడపిల్ల ముక్కలు చక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం మీరు ఫోన్ లో చెప్పి నిజానా అవును సార్ పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి వాట్ రబిష్ అటాకింగ్ అయ్యా ఈయన భుజాల మీద ఉన్న నక్షత్రాలతోనూ ఈయన పీక మీద ఉన్న మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా ఎంత క్యారీ అయితే మాత్రం అమ్మాయి అబ్బాయిని రేపు చెప్పేవండి పీకే నాలాంటి పెళ్లికి ఎదిగిన కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి పెళ్లి కాని పవిత్రమైన అస్కరిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే ఎలా తిరిగేది సమాజంలో ఎలా బ్రతికేది కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు అవును బాబు ఆ పిల్ల అబ్బాయి మీద గురికి చొక్కాలు ఆగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోచిపోయిందండి ఈ అబ్బాయి అరుపులు ఆ తుప్ప కదిలిపోవడం నా అలాగే చూశామండి ఈ రోజుల్లో మగవాడి మారానికి భద్రత లేకుండా పోయిందండి ఏమిటమ్మా ఇది ఎందుకు చేసే పని లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను ఆవేశంలో అలా రెచ్చిపోయాను జరిగిన దానికి నన్ను మన్నించండి ఒక పిల్లవాడిని దయా దాక్షణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దాణంగా మానభంగం చేసిన ఈ నీచులని వదిలిపెట్టాను ఏమైనా సరే కోర్టు గీస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను సాక్షులు రండి ఎవరండి రామారావు ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు అవునా సినిమాలు టూర్ నుంచి వచ్చిందిగా ఇక మన ఇంట్లో సినిమాలే ముందు పెట్టి లోపలికి రా

అక్కడ ఇరాక్ కూడా బాంబులు వేశాడట ఏంటి సార్ అక్కడ బాంబులు దడదరా దడదరా పేరిపోతారే అయ్యో అవతలంత గందరగోళం జరిగిపోతుంటే ఇంత హ్యాపీగా హ్యాపీగా ఉన్నావంటే మాబు ఎక్కడో ఇరాక్ లో బాంబు పడితే ఇక్కడ మన గేరు బాక్స్ పగిలిపోతుందా కాదు బాబు అవేవో మిస్సైల్స్ అంట టకటకా టకటకా టకటక వదిలేస్తున్నారు రాజమండ్రి చూసి రాజమండ్రి అవుట్ కాకినాడ చూసి వదిలితే కాకినాడ అవుట్

బాబు యుద్ధం మన దేశంలో కూడా వస్తాదా బాబు వస్తే నీ కూడేదేమిటి మేడలో ఉన్నవాడు భయపడాలి గాని నీడలేని నీకేమిటి భయం హ్యాపీగా బ్రతు బాబు ఏంటో సార్ వాడికున్న హ్యాపీనెస్ మనకు లేదు మాకు లేదు సార్ మీకేంటి సార్ ఎంత హ్యాపీ ఏంటి బాంబు ఎప్పుడేస్తారో తెలీదు ఈ లోపు ఒక్కసారి ఒకసారి ఒకసారి నీ వండకి ఆ వండకి ఇప్పుడు బాగోదు సాయంత్రం రా తీసుకువెళ్తా ఆ మంది ఎక్కడ దొరుకుతుంది సార్ ఏడుటి కొట్లోనే నన్ను చంపించే పదార్థాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకున్నాడనమాట అన్నమాట అయ్యో నువు అవుటరా